Welcome to AV news. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వేసవి క్రీడా శిక్షణ శిబిరాలు గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరుగుతోంది. అదేవిధంగా వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారదాదేవి అమరావతితో అర్బన్లో ఏర్పాటు చేయడం జరుగుతోంది. పిల్లలకు చదువుతో పాటు ఆటలు ఆడడం ద్వారా శారీరకంగా ఎంతో చురుకుగా ఉంటారని తెలిపారు. ఈ వేసవి క్రీడా శిక్షణ శిబిరాల్లో జూడో, క్రికెట్, కరాటే మరియు ఖోఖో వంటి క్రీడలు ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు గమనించి వారి పిల్లలను చదువుకోవడానికి పాఠశాలలోనే కాకుండా క్రీడా ప్రాంగణాల్లో ఎక్కువసేపు గడిపే విధంగా చూసుకోవాలని తెలిపారు. కనీసం పిల్లలకు పాఠశాల సెలవు దినాల్లో ఇంటి వద్దనే పరిమితం చేయకుండా పిల్లల్ని ఈ క్రీడా శిక్షణ శిబిరాలకు పంపాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి మరియు జిల్లా అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణి, స్పోర్ట్స్ అధికారి సత్యవాణి పాల్గొన్నారు.
Next kho kho total Khelo India centre coach Lingamurthy గారు వచ్చి.
ప్రజెంట్ చేస్తాను. Okay, thank you, thank you.
Thank you for serving the coaches. Now I request Tirupati Raju.
గ్రామీణ ప్రాంతాలలో వేసవి క్రీడా శిక్షణలు శిబిరాలు నిర్వహించవలసిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుసారంగా జిల్లా కలెక్టర్ గారి అనుమతితోటి 10 గ్రామీణ ప్రాంతాలలో ఈ వేసవి క్రీడా శిక్షణ శిబిరాలు నిర్వహించడానికి తీసుకున్నాం. అందుతో అంటే వాటికి అదనంగా అర్బన్లో కూడా కొన్ని క్యాంప్స్ నిర్వహించాలని, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు కూడా ఆట స్థలానికి రావాలి, వాళ్ళకు ఒక స్పోర్ట్స్ కల్చర్ని అలవాటు చేయాలనేటటువంటి ఉద్దేశంతో అర్బన్లో కూడా ఈనాడు 4 క్యాంపులను తీసుకోవడం జరిగింది. అది క్రికెట్, జూడో మరియు ఖోఖో, మళ్ళీ ఖేలో ఇండియా అండర్లో కూడా జూడో లోపల మనం శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చదువుతో పాటుగా క్రీడలు ముఖ్యం అనేటటువంటిది, అంటే ఆరోగ్యం, ఇండైరెక్ట్గా ఆరోగ్యం ముఖ్యం అనేటటువంటిది తల్లిదండ్రులు గమనించి వాళ్ళ పిల్లల్ని క్రీడా స్థలానికి అలవాటు చేయాల్సిందిగా, కనీసం ఈ 1 మంత్ పీరియడ్నైనా కూడా వాళ్లకు ఎడ్యుకేషన్ని దూరం చేసి కాస్త వెసులుబాటు కల్పిస్తే కనుక 1 ఇయర్కి కావాల్సినటువంటి హుందాతనం అంతా కూడా మానసిక స్థైర్యంతో పాటుగా శారీరక దారుఢ్యం కూడా పెంచుకునేటటువంటి అవకాశం ఈ క్రీడా ప్లాట్ఫామ్కి ఉంది. కాబట్టి తల్లిదండ్రులకు విజ్ఞప్తి ఏంటంటే మీ పిల్లల్ని దయచేసి ఈ క్రీడా రంగానికి పరిచయం చేయాలని కోరుతున్నాను.